ఎందుకు ఇవ్వట్లేదు సూపర్ సిక్స్ ఎప్పుడు నుంచి ఇస్తారు ఆడబిడ్డ నిధి నుంచి ఇస్తారు అమ్మకు తల్లికి వందనం ఎప్పుడు నుంచి ఇస్తారు మహిళలకు ఉచిత ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు లేదు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినట్టుగా ఆగస్టు పదిహేను డేట్ అనౌన్స్ చేస్తారు లేదు మహిళలకు గుర్తుపత్తి ఇస్తే ఆ దిన అడ్వకే చేస్తారు చేరు చూద్దాం చేయమని కోరుతున్నాను చేయాలనే మా తాలూకు డిమాండ్ దాని విధి విధానం ఏంటి విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా విజయనగరం తిరుపతి వరకు ఇస్తారా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా కట్టాలు చెప్పాలని కోరుతుంది డిమాండ్ చేస్తాం డుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత ఎన్నికల ప్రతి రాజకీయ పార్టీలు వారి వారి విధానాలని ఎన్నికల ప్రాణికల్లో పండిస్తాయి వాటి మీద ప్రయత్నమై వాటి మీద ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీకి వచ్చి ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం ప్రజాస్వామ్యంలో ఒక నా అవి అనుభవించిన బాధ్యత రాజకీయ పార్టీలకు ఉన్నాయి ఆ రకంగానే ఈరోజు సంవత్సరం కాలమైంది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని కాలయాపం చేస్తున్నా ఈ నేపథ్యం భయపెచ్చు ఇన్ని లక్షలు పన్నెండు లక్షలు వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్ష ఎనభై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు సర్టిఫికేట్ కరెక్ట్ మళ్ళీ పద్నాలుగు లక్షలు పది లక్షలు అంటారు అంతకుముందు అంటారు విశ్వ అంత ఉందో నాకు తెలుసు నా చేతుల్లో మంతధనం ఉందని చెప్పారు ఇప్పుడు వచ్చి నా చేతిలో మంత్రతనం ఉందా అని అడుగుతున్నారు తప్పని సృష్టించే మాకు తెలిసి అన్నారు ఇవాళ చెత్త చెత్త పెరిగిపోతుంది వీధుల్లో ఊరులో ఇతరు నాదులేదు నా ఇతరు నాదుడు లేదు ఈ రకమైన అస్వస్థమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అందుకు అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాటి విధి విధానాలు తెప్పాలి ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఆపి ప్రజలకు అందరికీ చేశారు సరే కొన్ని ఈ ప్రభుత్వం వచ్చేస్తే ఈ ప్రభుత్వం కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండవ సంవత్సరం అడిగేటేస్తున్నాం ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను నా తెలిసి అది అడ్మిట్ కదా ఆయన ఆయన చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కానీ తప్ప ఆయన మళ్ళీకి పోయి ఇచ్చాడు ఇది ఇచ్చింది కాదు ఇది అబద్ధం అని చెప్పి ఆయన ఇక్కడ చూడటాను నేను చదివాన్ని నాకు గుర్తి అదే అవసరం కాదు అబద్ధం అని చెప్పి ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాదు అదే అదే అవన్నీ కూడా ఆయన అన్న అన్న మాట్లాడి నేను నేను అనలేదని నేను అన్నం కానీ ఆయన ఇచ్చిన ఇట్లా ఇదన్నీ బోకస్ అని ఇచ్చాడు అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు ఏది నిజమా అనేది మీరు ఒకసారి బేరీ చేసుకుని దాన్ని మాట నేను అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్ళలే ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి నేనైతే నేను చూస్తే నిజమనుకుంటాను మీరు చూస్తే మీరు నిజమనుకుంటే ఒకసారి దాన్ని చేసుకోండి ఇంకా ఉన్నాయా ఇంతేనా చాలా అది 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 చూసాను నేను టీవీలోనూ పేపర్లో చూశాను చూసానంటే నేను పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడాను చూసి తెలుసుకుంటాను మాట్లాడటం అంటే ఏంటి విజయనగరం ఎప్పుడు లేదు కదా పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి సంస్కృతి మన సోద్ర ప్రాంతంలో అక్కడ లేదు కదా ఏంటని తెలుసుకున్నాం చాలా బ భయాందోళన వచ్చింది ఏదైనా ఇక్కడ ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్సెస్తో మనని ఆ లింక్ లాంటివి కూడా చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటాం ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మేము తాత దగ్గర నుంచి కూడా మనం కలిసి కలిసి ఉన్నాం ఇక్కడ ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్స్ కానీ ఇప్పుడు లేదు ఎందుకంటే బీల్ పండుగ వస్తే అందరం కలిసి చేసుకుంటాం వినాయక చదివి ఊరిపోయి అమ్మారి పండుగ వినాయక చైతే అందరూ కలిసి చేసుకుంటారు కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డిపోయారు ఊరికి చెడ్డిపోయారు ఆ సంస్కృతి చదిపోయారు అందుకే ఓకేనా ఊర్లో అంత బాగుందా కానీ అన్నారు చూస్తే మాత్రం చాలా అన్ఫార్చునేట్ అది మీ పేపర్లు వచ్చి మీ ఏనాడు ఏది జ్యోతి పేపర్ అన్యాయం చేయాలి వాస్తవానికి చూసి ఏం జరుగుతుందో చెప్పండి ప్రజలు న్యాయం జరుగుతుంది వాళ్ళ తరఫున పెన్షన్లు అంటే పెన్షన్ ఇచ్చారు కొత్త పెన్షన్లు పడతాయి అది ప్రభుత్వ విధానం వాళ్ళు పిలుస్తా ఇంతకుముందు పైసలు పూర్తి ఉన్నప్పుడు అయితే సంవత్సరాలు రెండుసార్లు ఇచ్చేవాళ్ళం జనవరి జనవరి జూలై ఇచ్చేవాళ్ళం ఈ ఆరు నెలల కాలంలో ఎవరైతే ప్రెసిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు అది ఏ పెన్షన్ అయినా ముద్దా పెన్షన్ అయినా మీ గ్రామీణ పెన్షన్ అయినా లేదు మిత్రంతు పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అలా కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు ఇప్పుడు వచ్చి కొత్త బ్యాంక్ అనేది రాలేదు మరి ఇప్పుడు చూస్తారో చూద్దాం అందుకే చెప్పాను ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు సంఖ్యం అసలు ఈ ప్రభుత్వమే తీస్తుంది ఎంతసేపు ఈ ఉద్యోగం ఐటీ ఉద్యమం అప్పు పెడుతుంది కానీ అసలు అది కూడా లేదు చూస్తే వైద్యాల ప్రాంతంలో వచ్చి కొన్ని కంపెనీలకి ఇద్దరు రూపాయి కెకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రజాధనం దుర్నియోగం చేస్తున్నారు మల్లు ఇదిల్లు మాల్కైతే వాళ్ళు పెట్టిన పెట్టిన ఇన్వెస్ట్మెంటే పదిహేను వందల కోట్లు భూమి ఖరీదొచ్చి రెండు వేల కోట్లు ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో ఇది మంచిది కాదు అని చెప్పి నేను చెప్తున్నాను